భారత్తో కయ్యానికి కాలు దువ్వేందుకు ఎప్పుడు సిద్ధంగా ఉండే pakistan నోట శాంతి మాట వినిపించింది. కాశ్మీర్ సహా అన్ని సమస్యలను పరిష్కరించుకునే విధంగా చర్చలు జరిపేందుకు తాము సిద్ధంగా ఉన్నామని పాక్ ప్రధాని షెహబాజ్ షరీఫ్ అన్నారు. ఐరాసకు ఇచ్చిన వాగ్దానాన్ని నెరవేరుస్తూ ఈ చర్చలు జరపాలని పరోక్షంగా ఆర్టికల్ 370 రద్దును ప్రస్తావించారు.
దాయాది దేశం pakistan తో గత కొన్నేళ్లుగా భారత్కు సత్సంబంధాలు కొరవడ్డాయి. రెండు దేశాల మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమనే పరిస్థితి ఉంది. పక్కనే ఉన్న భారత్ ఆర్థికంగా ఎదుగుతూ అభివృద్ధి చెందుతోంది. భవిష్యత్తులో అగ్రరాజ్యంగా అవతరించే అవకాశం కూడా ఉంది. దీంతో భారత్కు దగ్గరవ్వాలని pakistan భావిస్తోంది. గతంలోనూ పాక్ మంత్రులు, అక్కడి రాజకీయ నాయకులు సైతం అదే ప్రస్తావించారు. ప్రస్తుతం పాక్లో ఆర్థిక పరిస్థితి దారుణంగా తయారైంది. ఓవైపు అక్కడి ప్రజలు ఆకలి కేకలు పెడుతుంటే కనీసం రేషన్లో గోధుమలు పంపిణీ చేసేందుకు కూడా అక్కడి ప్రభుత్వం తిప్పలు పడుతోంది. మరోవైపు ఉగ్రవాదం పెట్టరేగిపోతోంది. వేర్పాటువాదులు సైన్యాన్ని టార్గెట్గా చేసుకుని దాడులు చేస్తున్నారు. పోలీస్ స్టేషన్లు, పోలీస్ వాహనాలకు నిప్పంటిస్తూ పాక్ ప్రభుత్వానికి కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నారు. సొంత దేశంలోనే ఇన్ని సమస్యలున్నా pakistan మాత్రం కశ్మీర్ గురించి ప్రస్తావిస్తూనే ఉంటోంది. కొన్నేళ్ల క్రితం పుల్వామా దాడి తర్వాత pakistan భారత్ మధ్య దౌత్య సంబంధాలు తెగిపోయాయి. ఇక ఆ తర్వాత ఆర్టికల్ 370 రద్దును pakistan ఓర్వలేకపోయింది. దీని కారణంగా కశ్మీర్పై తమ పెత్తనం సాగదని తెలిసి ఆరోపణలు చేయడం ప్రారంభించింది. జమ్మూ కశ్మీర్, లద్దాఖ్లు మన దేశంలో అంతర్భాగమని భారత్ పదే పదే చెప్తూ వస్తోంది. ఇప్పుడు ఎప్పుడూ కూడా ఆ రెండు ప్రాంతాలు భారత్కు చెందినవి అని స్పష్టం చేస్తోంది. కానీ pakistan మాత్రం కాశ్మీర్ తమ సొంతం అంటూ కయ్యానికి కాలు దువ్వుతోంది. దీంతో భారత్ పాక్ మధ్య సరిహద్దు వివాదం గత కొన్నేళ్లుగా నడుస్తూనే ఉంది. ఈ నేపథ్యంలోనే పాక్ ప్రధాని షహబాజ్ షరీఫ్ భారత్తో కాళ్లబేరానికి వచ్చినట్లు తెలుస్తోంది. తాజాగా pakistan నోట మరోసారి శాంతి మాట వచ్చింది. కశ్మీర్ సహా సమస్యలన్నింటినీ భారత్తో సంప్రదింపుల ద్వారా పరిష్కరించుకోవాలని కోరుకుంటున్నట్లు తెలిపింది. అయితే ఐరాసాకు చేసిన వాగ్దానాలను నెరవేర్చి చర్చలకు భారత్ ముందుకు రావాలంటూ సన్నాయి నొక్కులు నొక్కింది. కశ్మీర్ సంఘీభావ దినం సందర్భంగా ముజఫరాబాద్లోని పీఓకే అసెంబ్లీలో ఏర్పాటు చేసిన ప్రత్యేక సమావేశాల్లో pakistan ప్రధాని షహబాజ్ షరీఫ్ పాల్గొన్నారు. 2019 ఆగస్టు 5 నాటి ఆలోచన నుంచి భారత్ బయటకు రావాలని ఐరాసాకు చేసిన వాగ్దానం నెరవేర్చుతూ చర్చలు జరపాలన్నారు. ఆర్టికల్ 370 రద్దును పరోక్షంగా ప్రస్తావిస్తూ ప్రధాని షరీఫ్ ఈ వ్యాఖ్యలు చేశారు. అయితే భారత్ ఉగ్రవాదం, హింస లేని వాతావరణంలోనే పొరుగుదేశం pakistan తో చర్చలు కోరుకుంటున్నామని స్పష్టం చేస్తోంది.
మరోవైపు ఇజ్రాయెల్ దాడుల్లో తీవ్రంగా దెబ్బతిన్న హమాస్ ఇప్పుడు పాక్ ఆక్రమిత కాశ్మీర్లో అడుగు పెడుతున్నట్లు ప్రచారం జరుగుతోంది. దీంతో భారత్ ఇంటెలిజెన్స్ వర్గాలు అప్రమత్తమయ్యాయి. కాశ్మీర్ సంఘీభావ దినం సందర్భంగా బుధవారం పీఓకేలో అల్ అక్సా ఫ్లడ్స్ పేరిట ఏర్పాటు చేసిన ఓ కార్యక్రమంలో హమాస్కు చెందిన సీనియర్ నేత పాల్గొన్నట్లు తెలుస్తోంది. ఈ సభను రావల్కోట్లోని సబీర్ స్టేడియంలో ఏర్పాటు చేశారు. దీనిలో ఉగ్ర సంస్థలైన లష్కరే తోయిబా, జైషే మహమ్మద్ సీనియర్ నాయకులు కూడా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో హమాస్ ప్రతినిధి ఖలీద్ కద్దౌమి ప్రసంగించనున్నట్లు కరపత్రాలు, ఇతర మార్గాల్లో ప్రచారం చేశారు. జిహాదీ సంస్థలు తమ వాదనలకు బలం చేకూర్చేలా వాదనలు సృష్టించుకునేందుకు దీనిని వాడుకోవచ్చు. మసూద్ అజర్ సోదరుడు తల్హా సైఫ్, అస్గర్ ఖాన్, ఇలియాస్ మసూద్ వంటి ఉగ్రవాదులు సభకు హాజరయ్యారని అనుమానిస్తున్నారు. ఇక ఇదే సమయంలో భారత్ హోంమంత్రి అమిత్ షా జమ్మూ కశ్మీర్పై హైలెవెల్ మీటింగ్ను నిర్వహించారు. అక్కడి భద్రతా పరిస్థితులను, కౌంటర్ టెర్రరిజం ఆపరేషన్ల పరిస్థితిని ఆయన పర్యవేక్షించారు. ఇంటెలిజెన్స్ నెట్వర్క్ను బలోపేతం చేయడం, సీమాంతర చొరబాట్లను అడ్డుకోవడం వంటి అంశాలపై దృష్టి పెట్టాలని అధికారులకు సూచించారు. కశ్మీర్లో వాహన తనిఖీలను కూడా తీవ్రతరం చేయాలని ఆదేశించారు. గత ఏడాది ఆగస్టులో హమాస్ నేతలతో లష్కరే ఉగ్రవాది సైఫుల్లా ఖలీద్ భేటీ అయ్యాడు. ఖతార్ రాజధాని దోహా దీనికి వేదికైంది. 2018లో సైఫుల్లాను అమెరికా ఉగ్ర జాబితాలో చేర్చింది.